Hello guys, welcome back to our channel Telugu movie details. Okay guys, ఈ వారంలో విడుదలవుతున్న మూవీస్ చూద్దాం పదండి. ఫస్ట్ మూవీ maanannasuperhero. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. సెకండ్ మూవీ విశ్వం. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. థర్డ్ మూవీ janakaaithe ganaka. ఈ మూవీ తెలుగులో అక్టోబర్ పన్నెండున విడుదల కానుంది. ఫోర్త్ మూవీ vettaiyan. ఈ మూవీ తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీలో అక్టోబర్ పదిన విడుదల కానుంది. ఫిఫ్త్ మూవీ బ్లాక్. ఈ మూవీ తమిళ్లో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. సిక్స్త్ మూవీ జిగ్రా. ఈ మూవీ హిందీ, తెలుగులో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. సెవెంత్ మూవీ vickyvidhyakawohwalavideo. ఈ మూవీ హిందీలో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. ఎయిత్ మూవీ badassravikumar. ఈ మూవీ హిందీలో అక్టోబర్ పదకొండున విడుదల కాను. నైన్త్ మూవీ మార్టిన్. ఈ మూవీ కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీలో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. Tenth movie piece by piece English animated movie. ఈ మూవీ ఇంగ్లీష్లో అక్టోబర్ పదకొండున విడుదల కానుంది. ఓకే గైస్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలానే పక్కన గంట సింబల్ ఉంటుంది నొక్కేయండి. అలానే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. జరా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కేయండి ఫ్రెండ్స్. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.